Welcome to our channel. నేను మీ ప్రశాంత్. గతంలో సమంత గారు రాజ్ అండ్ డీకేతో కలిసినప్పుడు కొన్ని రూమర్స్ అయితే స్ప్రెడ్ అయ్యాయి. ఇప్పుడు మళ్ళీ రాజ్ అండ్ డీకేతో అయితే సమంత గారు అయితే కలవడం జరిగింది. సో అది అది కాస్త ఇంకా రూమర్స్ ఇంకా స్ప్రెడ్ అవుతున్నాయి. మరి ఆ రూమర్స్ ఇప్పుడు నిజం కాబోతున్నాయా ఏంటి? దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ యజ్ఞమూర్తి గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే ప్రసాద్.
సార్, సమంత గారు నార్మల్గా కొన్ని డేస్ నుంచి అయితే ఎక్కువ బయట కనిపించడం లేదు. అలాంటిది ఇప్పుడు రాజ్ అండ్ డీకేతో అయితే కలవడం జరిగింది. గతంలో కొన్ని రూమర్స్ అయితే స్ప్రెడ్ అయ్యాయి. ఇప్పుడు ఆ రూమర్స్ కాస్త నిజమవుతున్నాయా? ఇంతకీ అసలు ఏంటి?
నాగ చైతన్య సమంత విడిపోవటం అనేది ఒక సంచలనం.
అవును
సో వాళ్ళు చ ఎందుకంటే ఏడెనిమిది సంవత్సరాల పాటు స్నేహితులుగా ప్రేమికులుగా ఉండి ఆ తర్వాతే పెళ్లి చేసుకున్నారు. కాబట్టి ఇద్దరి మధ్య మంచి అండర్స్టాండింగ్ లెవెల్స్ ఉన్నాయి అని చెప్పేసి అంతా అనుకున్నారు. అంటే ఇద్దరు కూడా కలిసిపోతారు, హ్యాపీగా ఒక పేరుగా లైఫ్ లీడ్ చేస్తారని చెప్పేసి అనుకున్నారు. కానీ స్వల్పకాలంలోనే ఇద్దరి మధ్య అభిప్రాయ భేదాలు వచ్చాయి. అందుకనే విడిపోవటమే మంచిది అని చెప్పి నిర్ణయించుకొని మ్యూచువల్గా పరస్పరం ఒక అవగాహనతో విడిపోయారు అనేది మనందరికీ తెలిసినటువంటి ఒక విషయం. అయితే దాని మీద చాలామంది అంటే అక్కినేని ఫ్యాన్స్ సమంతని ట్రోల్ చేయటం, సమంత ఫ్యాన్స్ చైతుని ట్రోల్ చేయటం, ఇదంతా కూడా జరుగుతూ వస్తూ ఉంది. తర్వాత ఆమె ఒక అరుదైనటువంటి ఒక వ్యాధితో బాధపడుతున్నానని తను వెల్లడించడం.
అవును
సో ఇదంతా కూడా the family man season two అనేటువంటి ఒక వెబ్ సిరీస్ ఆమె ఎప్పుడైతే చేయటం మొదలుపెట్టిందో అప్పటి నుంచే ఇదంతా కూడా వాళ్ళు విడిపోవటానికి అక్కడే బీజం పడింది అని చెప్పేసి చాలామంది భావిస్తూ వస్తున్నారు. ఆ షూటింగ్లోనే జరిగేటప్పుడు దానికి ఇద్దరు డైరెక్టర్లు రాజ్ అండ్ డీకే. అందులో రాజ్ నిడుమోరు అతని పేరు. వాళ్ళు ఆల్రెడీ డైరెక్టర్స్గా హిందీలో సక్సెస్ఫుల్ డైరెక్టర్స్. వాళ్ళు తెలుగు వాళ్ళు అయినప్పటికీ కూడా బాలీవుడ్కి వెళ్ళి అక్కడ సక్సెస్ అయ్యారు. తర్వాత web the family man series తోటి చాలా అంటే పాన్ ఇండియా లెవెల్లో వాళ్ళ పేరు మారుమోగిపోయింది. ఆ దానికి సంబంధించి ఆ సిరీస్ సంబంధించినటువంటి సెకండ్ సీజన్లో శామ్ ఎంటర్ అయింది.
అవును
ఆమె ఫస్ట్ పార్ట్లో ఆమె లేదు, అది ఫస్ట్ సీజన్లో ఆమె లేరు, మనకు తెలుసు. అందులో ప్రియమణి కూడా యాక్ట్ చేశారు. రెండు సిరీస్లో కూడా ఆమె ఉంది. Manoj Bajpayee title role,
okay
అంటే ఒక అతను పోలీస్ ఆఫీసరు.
ఎప్పుడైతే శామ్ అందులో చేసిందో అప్పటి నుంచి కూడా ఆ రాజ్ అనే అతనితోటి, అంటే ఆ డైరెక్టర్స్ డ్యూయో ఎవరైతే ఉన్నారో ఇద్దరు డైరెక్టర్లు, రాజ్ నిడుమోరుతోటి ఆమె సన్నిహితంగా ఉంది, మెలుగుతోంది అని చెప్పేసి కూడా వార్తలు వచ్చాయి. ఆ తర్వాత కాలంలో అవన్నీ కూడా మరింతగా బలపడుతూనే వస్తున్నాయి. రాజ్ తన మొదటి భార్యకి విడాకులు ఇవ్వబోతున్నాడు, ఇస్తున్నాడు, ఇట్లాంటివి కూడా వచ్చాయి. సో ఇప్పుడు మళ్ళీ ఆమె అతనితో మళ్ళీ మరోసారి కనిపించడం, ఇదంతా కేవలం స్పెక్యులేషన్ కాదు, నిజంగానే వాళ్ళిద్దరూ కూడా డేటింగ్లో ఉన్నారు, రేపో మాపో ఇద్దరూ కూడా ఒకటి కాబోతున్నారు అఫీషియల్గా అనేటువంటి ప్రచారం ఏదైతే సోషల్ మీడియాలో విరివిగా జరుగుతుందో దానికి మరింతగా ఇప్పుడు ఈ బయటకు వచ్చినటువంటి ఆ గ్లిమ్స్లు కానివ్వండి, లేకపోతే ఇమేజెస్ కానీ ఆజ్యం పోసాయనే అనేది మాత్రం నిజం.
అవును.
సో మొన్న మొన్నటిదాకా కూడా అంటే ఆమె ఎంగేజ్మెంట్ రింగు ఉండేది నాగ చైతన్య ఇచ్చినటువంటి, ఇద్దరు విడిపోయిన తర్వాత తీసేసింది అది. అది ఏం చేసింది, ఆ రింగు మళ్ళీ తిరిగి ఇచ్చేసింది ఆ నాగ చైతన్య కంటే ఇవ్వలేదు అనేది ఒకటి తెలిసి తెలిసినటువంటి విషయం. దాన్ని ఏదో పెండెంట్ లాగా మార్చుకొని మెడలో వేసుకుంది అని కూడా చెప్పుకుంటూ ఉన్నారు. కాకపోతే ఆమె నడుము పైన చేతు సంబంధించి చేతు టాటూ వేయించుకుంది, దాన్ని ఇప్పటి వరకు కూడా తీయలేదు అనేది మనకు తెలుస్తున్నటువంటి ఒక విషయం. మరి ఎందుకు తీయలేదు ఏంటి అనేది మరి ఆమె రీజన్ ఆమెకు ఉండవచ్చు. సో నాగ చైతన్య మరోవైపు ఈ మధ్య ఈ ఇటీవలే శోభితా ధూళి ధూళిపాళతోటి రెండవ వివాహం చేసుకున్నాడు.
శోభిత గారు. కానీ ఇక్కడ అంటే రెండో వివాహ వివాహం చేసుకోక ముందు కూడా సో అప్పటి వరకు చాలామంది నాగ చైతన్య గారి సమంత గారి ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో సో వీళ్ళిద్దరు కలవాలి, కలిస్తే బాగుంటుంది అని చెప్పేసి చాలామంది కోరుకునే వాళ్ళే చాలామంది ఉన్నారు. కానీ సో మీరు ఇంకా విడిపోవాలని కోరుకునే వాళ్ళు అయితే ఎవరు లేరు. బట్ ఎప్పుడైతే చైతన్య గారికి మ్యారేజ్ అయిందో అప్పుడు బాధపడ్డ వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు.
అంటే ఇక వాళ్ళు తెలిసిన వాళ్ళు మాత్రం దగ్గర సన్నిహిత వర్గాల వాళ్ళు మాత్రం మళ్ళీ శ్యామ్ చేతు కలిసే అవకాశాలు లేవని అనుకున్నారు. ఇద్దరు ఫ్రెండ్లీగా ఉన్నారండి, కానీ నిజానికి వాళ్ళిద్దరూ ఆ తర్వాత విడిపోయిన తర్వాత కలుసుకోవటం కూడా జరగలేదు. ఇంక ఎవరి జీవితం వాళ్ళది అన్నట్టుగానే ఉన్నారు. ఎవరు కూడా ఒకరి గురించి నెగిటివ్గా కామెంట్ చేయలేదు.
అవును.
సో అట్లా పరస్పరం ఒకరినొకరు గౌరవించుకుంటున్నారు అనేది మనకి తెలుస్తున్నటువంటి సమాచారం. చైత చైతన్య గురించి తెలిసిన వాళ్ళు ఎవరు కూడా అంటే తను యారోగెన్స్ లేనిటువంటి మనిషిగా చాలామందికి తెలుసు. కాకపోతే తెలిసి పెళ్లి చేసుకున్నాడు. శ్యామ్ ఎటువంటిది ఏంటిది అనేది ఏడు ఎనిమిది సంవత్సరాలు వాళ్ళ స్నేహంలో వాళ్ళ ప్రేమలో ఒకరికొకరు బాగా పూర్తిగా తెలుసు. ఎందుకంటే ఆ టైంలో ఆహా ఓటీటీకి సంబంధించి సమంత కొన్ని ఇంటర్వ్యూలు చేసేది. ఆమె షో ఒకటి ఉంది, సెలబ్రిటీ షో.
అవును.
అందులో చైతన్యని కూడా ఆమె ఇంటర్వ్యూ చేసింది. అందులో శ్యామ్ నీ గురించి నాకు మొత్తం తెలుసు అని, నీకు తెలియని నీకు సంబంధించి నాకు తెలియని విషయాలే లేవు కదా అని చెప్పేసి కూడా చైతు అప్పుడు అన్నాడు. మరి అలాంటి వాడు ఎందుకు విడిపోవాల్సి వచ్చింది అంటే అక్కడ ప్రధానంగా ఈమె రాజ్ అనే అతనితోటి, అంటే the family man డైరెక్టర్లో ఒకడైన రాజ్ తోటి ఈమె సన్నిహితంగా ఉంటుంది అనే విషయం వీళ్ళకి తెలిసినందువల్లే ఇక విడిపోదామని చెప్పేసి నిర్ణయించుకున్నాడు శ్యామ్ నాగ చైతన్య అని కొంతమంది నాగ చైతన్యకి సన్నిహిత వర్గాల వాళ్ళు చెప్తున్నటువంటి మాట. సో అందులో మేబీ నిజం కూడా ఉండి ఉండవచ్చు. ఎందుకంటే ఆమె అతనితోటి కలిసి అతను ఉన్న చోట కనిపిస్తూ ఉండటం, సో ఇదంతా కూడా నిజమే కావా కాబోలు. గతంలో మనకు తెలుసు, ఒకప్పుడు అంటే చైతన్యకు ముందు సమంత పేరు సిద్ధార్థతో కలిసి, యాక్టర్ సిద్ధార్థతో కలి కలిసి వినిపించేది.
అవును.
వాళ్ళిద్దరూ కూడా సన్నిహితంగా ఉన్నారు, డేటింగ్లో ఉన్నారు అని కూడా ఒకనొక సందర్భంలో బాగా మీడియాలో వినిపించింది. సో తర్వాత అదంతా కూడా మళ్ళీ వాళ్ళిద్దరూ కూడా విడిపోయారు, అంటే డేటింగ్లో బ్రేకప్ అయ్యారు అనే వార్తలు చూసాం. తర్వాత వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకున్నారు. సో ఏదేమైనా ఇదంతా కూడా ఈ సెలబ్రిటీల మధ్య ఈ ప్రేమలు, బ్రేకప్లు ఇవన్నీ కూడా సర్వసాధారణం అనే అభిప్రాయం మనలో కూడా, అంటే సాధారణ ప్రజానీకంలో కూడా ఉంది. వీళ్ళు అప్పుడే ప్రేమలో పడతారు, అంతలోనే విడిపోతారు.
అవును
ఈ విచిత్రంగా ఉంటాయి వీళ్ళ అన్నీ కూడా, వీళ్ళ అనుబంధాలన్నీ కూడా, రిలేషన్షిప్స్ అన్నీ కూడా చాలా విచిత్రంగా ఉంటాయి. కొన్ని కొంతమంది చాలా షార్ట్ టర్మే ఉంటాయి, కొంతమంది మాత్రం చిరకాలం అంటే బతికినంత కాలం కలిసే ఉంటాం అన్నట్టుగా ఉంటారు. ఇప్పుడు సపోజు నాగార్జున అమ అమల విషయం చూసుకుంటే, సో తను కూడా నాగార్జున సంబంధించి రెండో వివాహమే.
అవును.
సో అయినప్పటికీ కూడా అమలతోటి ఆయన వైవాహిక జీవితం చాలా హ్యాపీగా గడుస్తూ ఉంది. సో ఇన్నేళ్ళైనా కూడా వాళ్ళ మధ్య మధ్య ఉన్నటువంటి అన్యోన్యత చాలామంది చూస్తే ముచ్చటగా అనిపిస్తూ ఉంటుంది. మరి అది చైతన్య విషయంకి వచ్చినప్పటికీ అలా జరగల. మరి శోభిత ధూళిపాళను కూడా కొంతకాలంగా తెలుసు, అంటే రెండేళ్లుగా వాళ్ళు కూడా ఒకరినొకరు అర్థం చేసుకుని పెళ్లి చేసుకున్నారు అని చెప్తూ ఉన్నారు. సో వీళ్ళిద్దరైనా సరే మంచిగా ఉండాలని చెప్పేసి అందరూ కూడా కోరుకుంటూ ఉంటారు. ఏదేమైనప్పుడు కూడా అంటే తన జీవితంలో మూవ్ అయిపోయాడు మరొక స్త్రీతోటి చైతన్య.
ఓకే. సో సమంత గారు కూడా మూవ్ అయితే బాగుంటుంది.
అలాగే సమంత కూడా తన జీవితంలో మరొక వ్యక్తితోటి మూవ్ అయితే బాగుంటుంది అని చెప్పేసి ఆమె అభిమానులందరూ కూడా కోరుకుంటూ ఉన్నారు. మరి అది రాజ్ నిడుమోరుతోటి నిజమ అనుబంధం నిజమైతే అది ఎవరు కూడా ఆమె వ్యక్తిగత నిర్ణయాన్ని ఎవరికి కూడా కాదనే హక్కు ఎవరికి ఉండదు. కాకపోతే వాళ్ళిద్దరూ కూడా హ్యాపీగా ఉండాలని ఎవరైనా కోరుకుంటారు. మరి అది త్వరలోనే జరుగుతుందేమో చూద్దాం.
Thank you sir.
Thank you.